నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం పనులు సులువుగా చేసుకోవటానికి, అలాగే కొన్ని వస్తువులు పడేస్తూ ఉంటాం పనికిరావని, వాటిని మళ్ళీ ఎలా ఉపయోగించుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇలాంటి బెల్ట్ వాచీలు, కొత్త వాచి కొనుక్కున్నప్పుడు పాత వాచీలు ఏవైనా సరే పక్కన పెట్టేస్తాం, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం. కొన్నేమో డైలు గ్లాస్ పగిలిపోతుంటుంది, కొన్నేమో కలర్ తగ్గిపోతుంటాయి. బాగా పనికిరానివి ఇంకా పెట్టుకోవద్దు అనుకున్న వాచీలు ఏవైనా ఉంటే డైల్ పైన కొద్దిగా గ్లూ పెట్టుకోవాలి. రౌండ్గా గ్లూ పెట్టుకొని ఇక్కడ ఇలాంటి ఫ్లవర్స్, ఇవే కాదు మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే ఆ ఫ్లవర్స్ ఇక్కడ అంటించుకోవాలి. కలరు డిజైన్ అనేది మీ ఇష్టము, మీకు తగినట్లుగా మీరు అంటించుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా పైన గ్యాప్ ఉందని నేను స్టోన్ పెట్టాను, బాగుంటుందని. మీరు ఎలా కావాలంటే అలా ఇక్కడ ఏదైనా సరే స్టోన్స్ కానీ, కుందన్స్ కానీ, లేకపోతే ఫ్లవర్స్ ఏమైనా సరే పెట్టుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని ఇంట్లో కర్టెన్స్ ఉంటాయి కదా, కర్టెన్స్ మన పక్కకు జరిపినప్పుడు అవి అటు ఇటు కదలకుండా నీట్గా ఇలా మడత పెట్టేసుకొని ఈ మడతలు జారిపోకుండా ఇక్కడ పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా కొత్తగా చాలా బాగుంటాయి. ఇలాంటి బెల్ట్ వాచీలు లెదర్వి కానీ ఇలాంటివి ఏవైనా సరే మనకి హోల్స్ ఉంటాయి వెనకన, కరెక్ట్గా టైట్గా పెట్టుకోవచ్చు. అందుకని ఇలాంటి వాచీలు ఉన్నప్పుడు ఊరికే పక్కన పెట్టకుండా ఇలా కర్టెన్స్కి పెట్టుకోవచ్చు, అందంగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ఫ్లవర్స్ ఏవి లేకపోతే నెట్ బ్యాగులు ఉంటాయి కదా ఇంట్లో ఫ్రూట్స్కి వచ్చే బ్యాగులు, ఈ బ్యాగులతో ఫ్లవర్స్ రెడీ చేసుకోవచ్చు, బటర్ఫ్లైలు చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకుని డైల్ మీద అంటించి కర్టెన్స్ పెట్టుకోవచ్చు. ఇలా మనం పెట్టుకోవటానికి అసలు పనికిరాని వాచీలు ఏవైనా ఉంటే కర్టెన్స్ పెట్టుకోవడానికి వీటిని యూజ్ చేసుకోవచ్చు. కొత్తగా అందంగా చాలా బాగుంటాయి. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. డ్రెస్సెస్ మీదకి ఇలాంటి పెట్టి కోట్స్ వాడుతూ ఉంటాం కదా, ఈ పెట్టి కోట్స్ కొద్ది రోజులకి బెల్ట్ సాగి లూజ్గా ఉంటాయి షోల్డర్స్. అన్నీ కాదు కానీ కొన్ని రకాల క్లాతులు బెల్ట్లు సాగిపోతుంటాయి, వేసుకున్నప్పుడు జారిపోతుంటాయి. కొన్ని బెల్టులకి ఏంటంటే క్లిప్పులు వస్తాయి, మనము కొంచెం లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. అలాంటివి అయితే పర్వాలేదు. కానీ ఇలాంటివి క్లిప్పులు లేకుండా ఉండే పెట్టి కోట్స్ ఏవైనా ఉంటే అవి లూజ్ అయినప్పుడు అప్పటికప్పుడు మీరు టైట్ చేసుకోవాలంటే రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. మనకి ఎంతవరకు లూజ్ అయిందో అంతవరకు ఇలా మడత పెట్టుకొని ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు. మీకు టైం లేనప్పుడు ఈ పెట్టి కూడా వేసుకోవాలనుకున్నప్పుడు కలర్ మ్యాచింగ్ ఇలా ఈ రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. మీకు టైం ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ వరకు కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఈ పెట్టి కోట్సే కాదు, బ్లౌజ్ ఇన్నర్స్ ఇంకా ఏవైనా సరే పెట్టి కోట్స్ ఇన్నర్స్ కొంచెం షోల్డర్ లూజ్ అయినప్పుడు సూది దారం సమయానికి కనిపించకపోతే అప్పటికప్పుడు కొంచెం టైట్ చేసుకోవాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. త్వరగా అయిపోతుంది, షోల్డర్ జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం.
చేతికి టీనేజ్ గర్ల్స్, అమ్మాయిలు, అబ్బాయిలు, పెద్దవాళ్ళు బ్రాస్లెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ బ్రాస్లెట్స్ మనకి పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టించుకోవచ్చు, కింద పడిపోకుండా. పెట్టేవాళ్ళు ఎవరూ లేకుండా మనంతట మనమే బ్రాస్లెట్ పెట్టుకోవాలంటే హుక్కుకి సెట్ అవ్వదు, ఒక్కొక్కసారి జారి పడిపోవచ్చు, పాడైపోతుంది. అందుకని ఎవరు ఇంట్లో ఉన్నా లేకపోయినా మనంతట మనమే బ్రాస్లెట్ పెట్టుకోవాలంటే ఇలాంటి ప్లాస్టర్ ఒకటి చేతికి అంటించుకోవాలి. డబుల్ సైడ్ ప్లాస్టర్ ఇది. చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా అంటించి చేతికి దీని మీద బ్రాస్లెట్ అంటించుకోవాలి. హుక్కు కొద్దిగా బయటకు వచ్చేలా ఇలా అంటించుకుని ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది మగవాళ్ళ బ్రాస్లెట్. ఆడవాళ్ళవైతే ఇంకా సన్నగా ఉంటాయి. టీనేజ్ గర్ల్స్ ఎక్కువగా డిజైన్స్ ఎక్కువగా ఉన్నవి పెట్టుకుంటూ ఉంటారు. అవి పెట్టుకోవాలంటే ఊరికే జారి పడిపోతుంటాయి. రోజు పెట్టుకునే అలవాటు ఉండి పెట్టుకునే వాళ్ళైతే ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి పెట్టుకునేవాళ్ళు, ఇంట్లో సమయానికి ఎవరు లేకపోతే పెట్టేవాళ్ళు ఇలా చేతికి కొద్దిగా ప్లాస్టర్ పెట్టేసుకుని ఈజీగా బ్రాస్లెట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. మనం ఇల్లు చిమ్ముకునే చీపుర్లు కొన్నింటికి ఇలా పైప్ లాగా వస్తూ ఉంటుంది. చీపురు మొత్తం అరిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాం పనికిరాదని. కానీ ఈ పైపుని మళ్ళీ మనం వాడుకోవచ్చు. ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 8 ఇంచులు పొడవు కట్ చేశాను, చిన్న ముక్క. ఈ ముక్క చివర్లు అటువైపు ఇటువైపు నేను లేస్ పెట్టాను. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేను సైడ్స్ కనిపించకుండా బాగుంటుందని పెట్టాను. తర్వాత థ్రెడ్ ఒకటి తీసుకోవాలి. మీరు ఇలాంటిది ఉంటే ఇలాంటిది తీసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా ఉండే థ్రెడ్. లేకపోతే షూ లేసులు ఉంటాయి కదా, షూ లేసులు కూడా తీసుకోవచ్చు. ఇంకా సాటిన్ రిబ్బన్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఈ రెండు అంచులు కలిపి ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఈ ముడి కనిపించకుండా లోపలికి పెట్టుకోవాలి. పైపు లోపలికి వెళ్ళేలా ఈ ముడి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న సింకు దగ్గర పెట్టుకోవచ్చు, కిచెన్లో హ్యాండ్ టవల్స్ పెట్టుకోవడానికి. ఇంకా వాష్ బేసిన్ దగ్గర పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే పెద్ద ముక్క అలాగే ఉంచుకొని పైపు టవల్స్ పెద్దవి కూడా ఆరబెట్టుకోవచ్చు. అందరికీ బెడ్రూమ్లో హ్యాంగర్స్ ఉంటాయి, కానీ బట్టలు ఆరబెట్టుకోవడానికి రాడ్స్ ఉండవు. టవల్స్ స్నానం చేసిన తర్వాత ఆరబెట్టుకోవాలంటే మళ్ళీ బయట తీగల మీద వేసుకోవాలి. బయటకు వచ్చే పని లేకుండా పెద్ద పైపుని ఇలాగే తయారు చేసుకుని మీరు ఒక మేకుకి హ్యాంగ్ చేసుకుని టవల్స్ ఇవన్నీ కూడా దీని మీద ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. మనం ప్రతిరోజు పూజ చేసుకునే ముందు ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసి మళ్ళీ వేరే పువ్వులు పెట్టి పూజ చేసుకుంటాం. ఈ పువ్వులు కొన్ని బాగుంటాయి, ఫ్రెష్గా అలాగే ఉంటాయి. నాటు గులాబీలు అయితే కొద్దిగా వాడిపోయి పాడైపోతాయి, కానీ హైబ్రిడ్ చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ కొంచెం ఫ్రెష్గా అలాగే ఉంటాయి, వాడిపోకుండా. చామంతులు రకరకాలు, పచ్చ చామంతులు, తెల్లవి, ఇంకా కొన్ని హైబ్రిడ్ చామంతులు ఉంటాయి. అవి ఇంకా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఈ పువ్వులు వాడిపోకుండా బాగున్నప్పుడు మీరు తీసి కవర్లో వేసుకోకుండా మళ్ళీ ఈ పువ్వుల్ని ఇలా వేసుకోవచ్చు. ఏదైనా సరే డెకరేషన్ బౌల్ ఒకటి తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి బౌల్స్, గ్లాస్ బౌల్స్ ఉంటాయి కదా, ఈ బౌల్స్ తీసుకొని నీళ్లు పోసుకోవాలి పై వరకు. మీరు ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే ఫ్లవర్స్ డెకరేట్ చేసుకోవటానికి మట్టి పాత్రలు వస్తుంటాయి కదా, అవి ఉంటే అందులో కూడా చేసుకోవచ్చు. మీకు ఏది వీలుగా ఉంటే అందులో చేసుకోవచ్చు. తర్వాత ఈ పూలన్నీ ఇలా చక్కగా వరుసగా అందంగా రెడీ చేసుకోవచ్చు, డెకరేట్ చేసుకోవచ్చు. పువ్వులు ఉన్నదాన్ని బట్టి రకరకాలుగా మార్చి పెట్టుకోవచ్చు. పువ్వులు ఏవైతే వాడిపోకుండా ఉంటాయో అవి పెట్టుకోవచ్చు. కొన్ని గులాబీ పూలు పాడైపోతూ ఉంటాయి. పాడైపోయినప్పుడు అవి తీసేసి ఉన్న పూలతోనే మీకు నచ్చినట్లుగా మీరు రెడీ చేసుకుని ఇవి టీవీ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవచ్చు. అందంగా చాలా బాగుంటాయి. ఇంకా టీపై మీద పెట్టుకోవచ్చు. కొంతమందికి ఇలా పూలు పెట్టుకోవటం చాలా ఇష్టం, పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా పూలు పెట్టే పని లేకుండా ఇవి దేవుడు పూలు వాడిపోకుండా ఉన్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా మీరు ఇంటి గుమ్మం ముందు పెట్టుకోవచ్చు. కలర్ఫుల్గా అందంగా చాలా బాగుంటుంది. ప్రతిరోజు మార్చిన పూలు ఇలాగే పెట్టుకోవచ్చు. ఇవి వాడిపోతే తీసేసి మళ్ళీ తీసిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు పెట్టుకోవచ్చు. పెట్టుకొని టీవీ ప్లాట్ఫామ్ మీద, టీపై మీద, గుమ్మం ముందు పెట్టుకుంటే చాలా చాలా అందంగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్ని మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.